హాయ్ అండి, అందరికీ వందనాలండి. సామెతలు 2వ అధ్యాయము మొదటి వచనము. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని ఎడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచనను అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల. 4వ వచనము. వెండిని వెదకినట్లు దాన్ని వెదకిన ఎడల, దాచబడిన ధనమును వెదకినట్లు దానిని వెదకిన ఎడల. 5వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివి వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. 7వ వచనము. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకొను వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. 8వ వచనము. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుందువు. 10వ వచనము. జ్ఞానము నీ హృదయమున చొచ్చును, తెలివి నీకు మనోహరముగా ఉండును. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. 13వ వచనమండి. అట్టివారు చీకటి త్రోవలలో నడువలనని యథార్థ మార్గములను విడిచిపెట్టెదరు, కీడు చేయు సంతోషించుదురు, అతిమూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు. వారు నడుచుకొను త్రోవలు వంకరివి, వారు కుటిల వర్తనులు. మరియు అది జారస్త్రీ నుండి, మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అట్టి స్త్రీ తన యవ్వనకాలపు ప్రియుని విడుచున్నది, తన దేవుని నిబంధనను మరచున్నది. 18వ వచనము. దాని ఇల్లు మృత్యువు నొద్దకు దారితీయును, అది నడచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును. 19వ వచనం. దాని యొద్దకు పోవువారిలో ఎవరునూ తిరిగి రారు, జీవమార్గములు వారికి దక్కవు. నా మాటలు వినిన ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకుందువు, నీతిమంతుల ప్రవర్తనలను అనుసరించుదువు. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నిలిచియుందురు. 22వ వచనమండి, లాస్ట్ వచనము. భక్తిహీనులు దేశములో ఉండకుండా నిర్మూలమగుదురు, విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికివేయబడుదురు. క్రొత్తవారు వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కీర్తనల వరకు కంప్లీట్ చేసుకున్నాం కదా, మీ ఒపీనియన్ ఏంటో తెలియచేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే అండి.